అందరికీ నమస్తే అండి. ఇంట్లో అందరూ బాగున్నారండి. ఇది నా మొదటి VLOG. తొలి ఏకాదశి రోజున నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది చూపిస్తూ మీతో కొన్ని కబుర్లు చెప్పేద్దామని వచ్చానన్నమాట. ఇది మా దేవుడి కదండి, చిన్నదే. ఇప్పుడు టైం అయితే 10 అవుతుందండి. మా పిల్లలు కూడా అందరూ పడుకున్నారు. ఇప్పుడు నేను ఈ ఫొటోస్కి బొట్లు అవి పెట్టి నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఈ పేపర్ కూడా మార్చేద్దామని చెప్పేసి, బాగా పాడైపోయింది కదా అని చెప్పేసి నూనె అది పడిపోయి ఇది కూడా నేను తీసేస్తున్నాను అనమాట. ఇక ఇది మా గౌరమ్మ తల్లండి, మా లక్ష్మీ అమ్మవారు. వీళ్ళిద్దరినీ కూడా వెండి పాత్రలో పెట్టి నేను కడిగేస్తున్నాను. ఇలాగే వెండి అలాంటి వస్తువుల్లో పెట్టుకోవాలి, పెట్టుకుని కడుక్కోవాలి. ఇంకా ఫొటోస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ ఫొటోస్ నీట్గా బట్టలు అవి చెరిపేసి తడిగుడ్డు పెట్టేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ అలా త్వరగా లేచి వెలిగించుకుందామని చెప్పేసి ఈ నైటే చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఎక్కువ ఫొటోస్ ఉండవండి, ఒక 5-6 ఫొటోస్ మాత్రమే ఉంటాయి. అంత కష్టం అనిపించదు. ఎక్కువ ఫొటోస్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే ఆ దేవుడి గదంతా క్లీన్ చేయడం, ఫొటోస్ అవి పెట్టుకోవడం కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మాకు అంత అనిపించదు. కానీ నేను నైట్ ఎందుకు చేసుకుంటున్నాను అంటే మార్నింగే మళ్ళీ ఈ పని అంతా కూడా చేయలేము, తెల్లవారుజామునే లేచి వెలిగించుకోవాలి కదండి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతేనే మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ అయితే మళ్ళీ పిల్లలు లేస్తారు, గోల చేస్తూ ఉంటారు, కొంచెం ప్రశాంతత కరువు అయిపోతుందని చెప్పేసి నేను నైట్ టైమే ఇలా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు లెగిసేసరికి మనకి పూజ గదంతా రెడీ అయిపోయి ఉండాలి, వాళ్ళు స్నానం చేసి వచ్చి వెలిగించుకునే విధంగా ఉండాలన్నమాట. అందుకే అన్నీ కూడా క్లీన్ చేసుకుని బట్టలు అయితే పెట్టుకున్నాను. కానీ ఈ పండుగలు అనేవి వస్తాయి చూడండి, ఈ పండుగలు వచ్చేటప్పుడు నాకు చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే ఎలా వెలిగించాలి, ఏమైనా తప్పులు చేస్తానా ఏమో, ఏమైనా తప్పులు చేస్తే ఎలాగా, ఒకటి పెట్టి ఒకటి చెయ్యక చేస్తానా అని చెప్పేసి భయం వేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ పూజ అయ్యేంత వరకు ఆ రోజంతా శుభ్రంగా నీట్గా చేసుకుని కంప్లీట్ అయ్యేంత వరకు కూడా టెన్షన్గా ఉంటుంది. అవి పర్ఫెక్ట్గా అవ్వాలి, ఏ టైంలో ఆ టైంలో అవ్వాలి, నీట్గా దేవుడికి వెలిగించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. కానీ ఇవన్నీ కూడా మా అమ్మగారి ఇంటికాడ ఉన్నప్పుడు అయితే మా అక్క చేస్తూ ఉండేది. పూజా సామాగ్రి అన్నా, తోమడం అన్నా, పూజ గదిని శుభ్రం చేయడం అన్నా తనే చేస్తూ ఉండేది. నీట్గా అన్ని సర్ది పెట్టేది. జస్ట్ మేము వెలిగించుకునే వాళ్ళం అంతే. దాన్ని బట్టి నాకు అంతగా ఈ పూజలు అవి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అంతగా తెలియదు. ఇవి కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఇవన్నీ అలవాటు అయ్యాయి అనమాట. అలాగే మా అత్తయ్య గారు కూడా చాలా విషయాలు అయితే చెప్పారు, ఏ విధంగా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి. సమయం అయితే 10 గంటలకు స్టార్ట్ చేసాం, 10:30 అవుతుంది. అవి కూడా పితంబరి ఉంది కదండి, అప్పుడు ఎప్పుడైతే చింతపండు ఇసుక పెట్టి తోమేవారు. ఇప్పటికీ మా అమ్మ అదే పని చేస్తుంది. ఏంటో కాలం మారి కొద్దీ కూడా తను మాత్రం మారదనమాట. నేనైతే మాత్రం ఈ పితంబరిని ఎంచుకున్నాను, ఎందుకంటే చింతపండు లేకపోయినా సరే ఈ పితంబరితో బాగా నీట్గానే వస్తాయి, కొంచెం సమయం పెట్టి తోమితే.
ఇక ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసండి, 10 నిమిషాల దాకా 11 అయింది. ఈ 11 టైంలో గోరింటాకు పెట్టుకుంటున్నానండి నేను. రేపు ఏకాదశి అనగా ఈ రోజు నైట్ పెట్టుకుంటున్నాను చూడండి నేను గోరింటాకు. ఈ గోరింటాకు పెట్టుకుంటున్నాను కానండి, మా అక్కే గుర్తుకొచ్చింది నాకు. ఎందుకంటే మా అక్కే మా చేతులకి గోరింటాకు పెట్టేది, రెండు చేతులకి గోరింటాకు తనే పట్టేది. నాకు పెట్టుకోవడమే రాదు గోరింటాకు, అలాంటిది ఇప్పుడు నేనే పెట్టుకుంటున్నాను ఆ గోరింటాకు. అక్క అయితే రెండు చేతులకి పెట్టేది, నేను మరి ఇంకో చెయ్యి ఎలా పెట్టుకోను, అందుకే ఇలాగైపోయింది. శ్రీవారిని పెట్టమంటే వెళ్ళి పడుకున్నారు తప్ప పెట్టనన్నారు. కంప్లీట్ అయింది. ఇదిగో ఇలా నైట్ అయితే కంప్లీట్ చేసి నీట్గా చేసి పెట్టేసాం. ఇది మార్నింగ్ అండి, మార్నింగ్ 4 o'clock అనమాట. నేను మార్నింగ్ 4కి లేసాను. నైట్ అంతా చేసుకున్నా కదా, ఇప్పుడు 4 o'clock లేసి ఏం చేస్తావు అని చెప్పేసి అనుకోకండి. వర్షం కూడా పడుతుంది. 4 o'clock అలవాటైపోయింది. ఇది టీవీలో సాంగ్స్ పెట్టుకున్నామండి మార్నింగే. ఇక పువ్వుల కోసం అయితే వెతుక్కోవసరం లేదండి. మా చుట్టుపక్కల చాలా పూలు ఉంటాయి, అంటే పక్క వారి ఇంట్లోనే అది చాలా పువ్వులు ఉంటాయి, అన్ని రకాల పూలు. ఒక పూజకి అయితే సిద్ధమైపోయాయి అనమాట. పూజని అంతా అలంకరించుకుని ఫోన్లో చూసి పెట్టుకుంటున్నాను, వీడియో తీస్తూ పెట్టుకుంటున్నాం బట్టు. ఇక మరి దేవుడికి నైవేద్యం సమర్పించాలి కదండి. నేనైతే పాయసం చేద్దాం అనుకుంటున్నానండి. ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద ప్యానం పెట్టేసి 2 స్పూన్లు తేనె వేసుకోండి. అలాగే నా దగ్గర అయితే కిస్మిస్ అండ్ బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ లేవండి, కిస్మిస్ పిస్తా పప్పు మాత్రమే ఉన్నవి. అవే నేను వేపుకుంటున్నాను అనమాట. ఇలా వేపుకుని పక్కకు తీసుకోండి. పక్కకు తీసుకున్న తర్వాత ఒక కప్పు మనం వాటర్ ఈ దేంతో తీసుకున్నామో దాంతోనే తీసుకుని ఇలా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలండి. తర్వాత పక్కనే ఇందాక తీసుకున్న వాటర్ని మరగబెట్టుకోవాలి. ఈ ఏగేలోపు అది మరగబెట్టుకుని ఆ మరిగిన వాటర్ను ఇందులో యాడ్ చేయాలండి. మొత్తం వాటర్ను కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిసేపు కలుపుకుంటూ ఉడకనిచ్చిన తర్వాత కాస్త చిన్నది ఇలా ఉడికిన సమయంలో మనం మళ్ళీ ఒక అర లీటర్ పాలు మరగబెట్టుకుని వేసుకోవాలండి. మీరు పక్కనే చేసుకోవాల్సి ఉంటుంది వెంటనే. ఇలా వేసుకోవడానికి అవి మరగబెట్టుకోవాలి పాలు అనమాట. పాలు మరగబెట్టేసుకుని ఇందులో వేసుకుని ఒక సెకండ్ కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత పంచదార తీసుకుని వేసేయండి. అందులో హై మంటలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టండి. ఎందుకంటే మనకి వాటర్ మరిగిపోయింది, అలాగే పాలు కూడా మరిగిపోయాయి. మనం ఎక్కువసేపు ఉడకబెట్టే అవసరం లేదు దీన్ని ఏమని. సేమియా కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి మీరు ఎక్కువ ఎక్కువ ఉడకబెట్టేస్తే ఆ వాటర్ అంతా దగ్గరికి అయిపోద్ది, అలాగే సేమియా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ విధంగానే మనం దించేసుకోవాల్సి ఉంటుంది. మీకు వేడి మీద తెలియట్లేదు కానీ మనకి ఈ విధంగానే దించేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. కొద్దిసేపు తినడం మీకు లేట్ అయినా సరే ఇది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, గట్టి పడకుండా ఉంటుంది. దీనికి రెస్ట్ ఇద్దాం కొద్దిసేపు. ఈ నైవేద్యాన్ని దేవుడి దగ్గర పెట్టేసి పూజ దగ్గరికి వెళ్దాం. నైవేద్యం ఎప్పుడు కూడా వేడిగా పెట్టకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత పెట్టాలి. పొయ్యి మీద పొయ్యి మీద ఉన్నదిగా పెట్టేయకూడదు అనమాట. నైవేద్యం సమర్పించి దీపారాధన చేసుకున్నాను. మా పిల్లల స్నానాలు కూడా అవుతున్నాయి, శ్రీవారు చేయిస్తున్నారు. వాళ్ళు దీపారాధన చేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళి వస్తాము. ఇలా జరిగిందండి మా తొలి ఏకాదశి రోజున పూజ. నాకు వచ్చినట్లు, నాకు సాధ్యమైనట్లు దేవుణ్ణి పూజించుకున్నా. ఏమన్నా తప్పులుంటే క్షమాపణలు కూడా అడిగా. ఆ దేవుడితో బాధ వచ్చినప్పుడు బాధ చెప్పుకుంటాను, సంతోషం వచ్చినప్పుడు సంతోషాన్ని పంచుకుంటాను. నేను దేవుణ్ణి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటాను. నువ్వు ఇచ్చినంతలో సంతోషంగా ఉన్నాము, మీ ఆశీర్వాదాలు మాపై ఎప్పుడూ ఉండాలి. వెంటే ఉండి ముందే నడిపిస్తున్నారు. ముందు జన్మలో ఒకవేళ పెద్ద తప్పు చేస్తే శిక్ష విధించండి, కానీ భరించలేనంత శిక్షను మాత్రం విధించకండని కోరుకుంటాను. ఇదండి నా వ్లాగు. ఇక ఉంటాను, మళ్ళీ కలుద్దాం.